Hi friends, welcome to my channel Prithvi Properties. అలాగే మనకి వెటనరీ కాలనీలో ఒక గ్రూప్ హౌస్ లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకు కనపడేది లయోలా కాలేజ్ మెయిన్ రోడ్ అనమాట. అలాగే లయోలా కాలేజ్, శారదా కాలేజ్ చాలా దగ్గరలో ఉన్న గ్రూప్ హౌస్ లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఇది థర్డ్ ఫ్లోర్ లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కి సంబంధించిన కార్ పార్కింగ్ అనమాట. ఇందులో ఓన్లీ లిఫ్ట్ లేదు, ఓన్లీ కార్ పార్కింగ్ మాత్రమే. ఇది twenty five years old flat అనమాట. మీ మనకు కనబడే స్టెప్స్ అనమాట. ఇది థర్డ్ ఫ్లోర్ లో ఉన్న ఫ్లాట్ అండి. ఇది ఒకసారి డీటెయిల్స్ చూస్తే కనుక మనకి ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ ఉన్న చాలా ఓపెన్ ప్లేస్ ఉంది మనకి, కానీ దీంట్లో లిఫ్ట్ లేదు. ఇది మెయిన్ డోర్ అనమాట, ఎంట్రన్స్ డోరు. ఇది మనకు కనబడేది లివింగ్ హాల్. లివింగ్ హాల్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. ఫాల్ సీలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, కబోర్డ్స్ కూడా కంప్లీట్ వర్క్ అయిపోయింది. కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట ఇది. చాలా ఇది కన్స్ట్రక్షన్ కూడా చాలా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లాగా లేదు అసలు, చాలా క్వాలిటీగా ఉంది. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. Master bedroom attached bathroom, cupboard చేపించారు. ఇది మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇదంతా మనకి మనం చూసేది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ కూడా కబోర్డ్స్ అయిపోయినాయి కంప్లీట్ గా. ఫాల్ సీలింగ్ కూడా అయిపోయింది, కంప్లీట్ చేశారు. ఇది మనకి వాష్ ఏరియా అనమాట. ఇది స్టోరేజ్ రూము. ఇది వచ్చేసి మన గెస్ట్ బెడ్రూమ్. ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఎస్ఎఫ్టీ డీటెయిల్స్ లోకి వస్తే కనుక టోటల్ ఏరియా పది అరవై, ఫ్లింత్ ఏరియా తొమ్మిది యాభై, అన్డివైడ్ షేర్ వచ్చేసి తొమ్మిది నలభై ఐదు స్క్వేర్ యార్డ్స్ అనమాట. ఇందులో మనకి గజం వచ్చేసి లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేలు దాకా ల్యాండ్ కాస్ట్ ఉంది. యాక్చువల్గా ల్యాండ్ కాస్ట్కే అపార్ట్మెంట్ ఇస్తున్నారు. ప్లాన్ అయితే ఉంది దీనికి. దీని డీటెయిల్స్ కోసం nine five six four eight seven double nine double nine contact call చేస్తే, అలాగే సైట్ విజిట్ పర్పస్ కానీ అలాగే దీని డీటెయిల్స్ కోసం షేర్ చేయడం జరుగుతుంది. Thank you for watching.